గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు తనయుడు, యువ నాయకులు యరపతినేని సాయి నిఖిల్ జన్మదినం సందర్భంగా గురజాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో గురజాల మండలం మరియు పట్టణ కూటమి పార్టీల ఆధ్వర్యంలో భారీ కేక్ ఏర్పాటు చేసి నిఖిల్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గురజాల tdp టౌన్ అధ్యక్షులు ఆకుల పిచ్చయ్య గుప్తా, కౌన్సిలర్ నేలవల్లి బొల్లయ్య, చాగంటి శ్రీనివాసరావు, జె ప్రసాద్, శర్మాల హనుమంతరావు, గౌరీ శంకర్, ఆంజనేయులు, ఎస్ నజీమున్, నారాయణమ్మ, పోటు నాగేశ్వరరావు, నవులూరి శ్రీరామ్మూర్తి, లేల కృష్ణ, కత్తి చలమరాజు, చింతకాయల వంశీ, ప్రసంగి, జినగా దాయిద్, రాంబాబు, మండలం మరియు పట్టణ కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన నాయ మన యువ నాయకులు మన నియోజకవర్గ అభివృద్ధికి వెనకుండి ఆయన చేసే కృషి చాలా విలువైంది. మన నాయకుడు పార్టీని ఈ విధంగా నడిపించడం మనందరికి కూడా.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్నో కష్టాలను ఎదిరించి నిఖిల్ బాబు గారు అందరికీ తోడై ప్రతి వాళ్ళకి మనిషిలో మనిషిలా ప్రతి కష్టాన్ని మాతో పంచుకొని ఇంత స్థాయికి ఎదిగి.
కార్యకర్తలకి యువకులకు కానీ కష్టం వస్తే ముందుండేది యరపతినేని నిఖిల్ బాబు గారు. అర్ధరాత్రి అయినా సరే మన యువత మాకు కష్టం ఉందన్నా, మాకు ఈ పని ఉందన్నా అంటే వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ పని చేసేంత వరకు కూడా నిద్రపోనటువంటి కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం ఉన్న మన నిఖిల్ బాబు.
గుణాలు ఫ్యూచర్ పొలిటీషియన్ గుడ్ పొలిటీషియన్ ఉండాల్సిన అన్ని లక్షణాలు కూడా మన నిఖిల్ బాబుకు ఉన్నాయి. డెఫినెట్ గా నిఖిల్ బాబు ఫ్యూచర్ లో మన నియోజకవర్గానికి, palnadu కి మంచి గుర్తింపు తెస్తాడు. అదేవిధంగా మంచి పొలిటీషియన్ గా ఎదుగుతాడు. ఆయన ఎదగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా నిఖిల్ బాబు ఇదే విధంగా మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి హృదయపూర్వక హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్న గురజాల తెలుగుదేశం పార్టీ తరఫున.
కలిగి palnadu ముద్దు బిడ్డగా రాజకీయాలను శాసిస్తున్నటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారి తనయుడు, ఎప్పటికైనా మరి యరపతినేని నిఖిల్ బాబు ఆయుర ఆరోగ్యాలతో అదేవిధంగా భోగభాగ్యాలతో ఉంటూ వారు రాజకీయాల్లో ఇంకా రాణించి మరెన్నో ఉన్నతమైన పదవులు సాధిస్తూ ముందుకు పోవాలని చెప్పేసి గురజాల తెలుగుదేశం పార్టీ తరఫున మేము వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మన కార్యకర్తలకి నాయకుడు తోడు, ఎక్కడ కష్టం ఉందంటే అక్కడికి వచ్చేవాడు, మన నాయకులతో పాటు పోరాడేవాడు. అదేవిధంగా ఎలక్షన్ వర్క్ ఏ రకంగా ఓటర్ వర్క్ చూసుకున్నా సరే, టెక్నికల్ వర్క్ చూసుకున్నా సరే, అదేవిధంగా నాయకులతో ఎప్పటికప్పుడు కమ్యూనికేట్ చేసుకుంటూ వాళ్ళకి ఏం కావాలన్నా రాత్రి రెండింటి మూడింటికి కూడా అందరికీ అందుబాటులో ఉంటూ నడిపించాడు అనమాట. దాని ఈ రోజు మనం మన
ప్రజానికానికి సేవ చేయాలని, అలానే అతని యొక్క ఆయు ఆరోగ్యాలు ఆ భగవంతుడు చల్లగా చూడాలని యరపతినేని నిఖిల్ బాబు గారికి గురజాల పట్టణం, గురజాల తెలుగుదేశం పార్టీ సభ్యులందరి తరఫున.
మన నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే గారు చేస్తున్న కృషి చాలా అద్భుతం. దానికి అనుగుణంగా వారి తనయుడు నిఖిల్ బాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించి మనలో ఒక కార్యకర్తగా ఎదుగుతూ అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ.
ఆయన హైదరాబాదు, ఈ macherla, గురజాల రెండు నియోజకవర్గాలు తిరుగుతూ తెలుగుదేశం కార్యకర్తలకి, అలాగనే ప్రతి ఒక్కరికి అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి సీఎం ఫండ్ ఆ రోజుల్లోనే రిలీజ్ చేయించేవాడు. అదేవిధంగా మరి ఈ రోజున యరపతినేని శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు తిరుగుతున్నా కానీ, ఎంట్రీ ఇవ్వకపోయినా కానీ సేవా దృక్పథంతో తిరుగుతూ రాజకీయంగా ఎంట్రీ అయినాడు ఆయన. రాబో రోజుల్లో ఆయన ఆయనకు మంచి భవిష్యత్తు దేవుడు ఇవ్వాలని, ఆయన ఆరో ఆయురారోగ్యాలు భోగభాగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, రాజకీయంగా మరి ఎమ్మెల్యే గారి కంటే కూడా ఒక అడుగు ముందే ఉంటాడని మేము ఆశపడుతున్నాము. అలాగే జరగాలని దేవుడిని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఇంకా.